హలో అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే అసలు బాగలేనండి, ఎందుకంటే లాస్ట్ టూ డేస్ నుంచి బాబుకు ఫీవర్ అనమాట. వాడు నైట్ డే అంతా ఒకలా ఉంటాడు, కానీ ఎత్తుకుంటే ఎలాగా ఇలాగా night eleven thirty one thirty two థర్టీకి లేస్తాడు. బాగా ఏడ్చేస్తున్నాడు, నైట్ అంతా నిద్ర ఉండట్లేదు అనమాట. సో అందుకే ఏం వీడియోస్ పోస్ట్ చేయలేదు. ఇవాళ అయితే నేను పిల్లల బాక్స్ కోసం వచ్చి, ఇదైతే మొన్నటి వీడియో అండి, ఇవాళ నిన్న కాదు, మర్చిపోయాను, మొన్నటి వీడియో అనమాట. దొండకాయ కర్రీ చేస్తున్నాను, ముద్ద కూరలాగా కలుపుకోవడానికి ప్లస్ తినడానికి చాలా బాగుంటుంది. ఎవరైనా ఇలా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది కూడాను. చాలా సింపుల్గా అయిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుంది, పిల్లలు కూడా చాలా బాగా తింటారు. ఇదైతే మా పెద్ద, నేను దీని గురించి ఒక విషయం చెప్పాలనుకుంటున్నానండి. మా పెళ్ళైన కొత్తలో మా హస్బెండ్ చెప్పేవాడు, దొండకాయలు తింటే పిచ్చి వస్తుందని. అవునా? ఇది ఎవరైనా విన్నారా? మీకు తెలుసా? తెలిస్తే కామెంట్ చేయండి. దొండకాయలు తినడం వల్ల పిచ్చి వస్తుందా? నాకైతే తెలీదు. మా ఆయన చెప్పినప్పుడు విని నేను షాక్ అయ్యాను అనమాట, ఎక్కడైనా దొండకాయలు తింటే పిచ్చి వస్తుందా అనేసి. మీలో ఎవరికైనా తెలుసా ఈ విషయము? మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఇదైతే ఫస్ట్ ఆయిల్ వేసుకొని కొంచెం ఎర్రగడ్డలు పోపు వేసేసాను ఫస్ట్. ఆ తర్వాత పూర్తి దొండకాయలు వేసేసాను అనమాట. వేసి బాగా కొంచెం ఒక టెన్ మినిట్స్ అలా కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా ఫ్రై చేశాను ఆయిల్లోని. ఆ తర్వాత టమాటాలు వేసాను, ఎందుకంటే ముందే టమాటాలు వేస్తే కొంచెం దొండకాయ ఉడకడానికి టైం తీసుకుంటుంది. సో ఈ విధంగా చేస్తే తొందరగా అయిపోతుంది అనమాట. ఇది రైస్లోకి, రాయితా దేంట్లోకైనా చాలా అంటే చాలా బాగుంటుందండి. ఆ టమాటాలు మగ్గేంత వరకు ఉంచాను, కానీ కొంచెం కొంచెం అంటే ఒక చిన్న టీ గ్లాస్ వాటర్ వేసుకోవాలి. ఎందుకంటే కొంచెం కలుపు మసాలా వేస్తాం కదా మనము, ధనియాల పౌడరు, జీలకర్ర పౌడరు అవి అవి వేసినప్పుడు ఇంకా కొంచెం థిక్గా అయిపోతుంది. మనకు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే అలాగా కూడా తినచ్చు. కాకపోతే నేను కొంచెం వేస్తాను, ఎందుకంటే రైస్లే కదా, మా పిల్లలు ముందే మమ్మీ సూప్ సూప్ అంటారు, అందుకని చిన్న టీ గ్లాస్ వేస్తే సరిపోతుంది అన్నమాట. దాన్ని బాగా మిక్స్ చేసి దాన్ని పైన మళ్ళీ టమాటాలు అన్నీ వేసాం కదండి, అవంతా కొంచెం మగ్గేంత వరకు అలా పెట్టాలి. అలా పెట్టిన నేను చూడు ఒక పక్క మార్నింగ్ అనమాట, మార్నింగ్ ఒక పక్క ఏమో రైస్ అవుతుంది, ఇంకో పక్క ఏమో కర్రీ అవుతుంది. రైస్ కర్రీ రెండు చెరొక పొయ్యి మీద పెట్టేసి తొందర తొందరగా చేసేస్తాను అనమాట. అలాగే మీరేం చేశారండి పిల్లల లంచ్ కోసం? అలాగే ఈ రెసిపీ మీరు ఎప్పుడైనా ట్రై చేస్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి ఎలా వచ్చిందని, మర్చిపోవద్దు.
మా బాబుకు జ్వరము కోల్డ్ అని చెప్పాను కదా, మీకేమైనా టిప్స్ తెలిస్తే కూడా షేర్ చేయండి. హోమ్ రెమెడీస్ నేను తప్పకుండా పాటిస్తాను. దాని రిజల్ట్ ఎలా ఉందని కూడా నేను చెప్తాను. తప్పకుండా మీరు షేర్ చేయండి. అలాగే ఈ కూర ఎలా వచ్చిందని కూడా మర్చిపోకుండా కామెంట్ చేయండి అబ్బా. అలాగే ఇది వచ్చి రైసు, రోటీ, జొన్న రొట్టెలకైతే ఇంకా బాగుంటుంది. ఈసారి నేను జొన్న రొట్టె చేసి చూపిస్తాను ఎప్పుడైనా. ఇదైతే ఈ విధంగా అన్నమాట. చాలా అంటే చాలా బాగుంటుంది, ట్రై చేయండి. సూపర్గా వచ్చింది కూర అయితే. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా.